రాష్ట్రంలో చలిగాలులు వణికిస్తున్నాయి. మరో ఐదు రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా చలి తీవ్రత ఉంటుందని హైదరాబాద్ వాతావరణ కేంద్ర అధికారి ధర్మరాజు దూరదర్శన్కు తెలిపారు. సాధారణం కంటే నాలుగు ఐదు డిగ్రీల తక్కువ ఉష్ణోగ్రతలు నమోదవుతాయని, ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాలో చలి తీవ్రత అధికంగా ఉంటుందని వెల్లడించారు. మరోవైపు ఇప్పటికే హైదరాబాద్ నగరంలోని పలు ప్రాంతాలలో సాధారణం కంటే తక్కువ ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. అయితే పగటిపూట ఎండ బాగానే కాస్తుందని, సాయంత్రం శీతల గాలులు వీస్తాయని చెప్పారు. చలి తీవ్రత దృష్ట్యా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
లో కనుక చూసుకున్నట్లయితే శీతలగాలుల ప్రభావం అనేది స్పష్టంగా కనిపిస్తుంది. ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాలో కనుక చూసుకున్నట్లయితే మనకి చలి తీవ్రత అనేది ఒక విధంగా ఎక్కువ కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఆదిలాబాద్ ఇంకా కొమరంభీం ఈ యొక్క జిల్లాలో కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క కనిష్ట ఉష్ణోగ్రతలు సింగిల్ డిజిట్కే మనకి పడిపోయిన అటువంటి సందర్భాలు కూడా చూడొచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇటు పొగమంచు తీవ్రతతో పాటు పగటిపూట శీతలగాలుల ప్రభావం అనేది గత నాలుగు రోజులుగా కూడా సిటీలో కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా ఇటు సిటీ కనుక చూసుకున్నట్లయితే సంగారెడ్డి యొక్క పటాన్ చెరువు పరిసర ప్రాంతాల్లో కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ కూడా మనకి స్పష్టంగా ఈ యొక్క శీతలగాలుల ప్రభావం అనేది అలాగే దీని యొక్క తీవ్రత కూడా మనకి స్పష్టంగా కనిపిస్తుంది. మనకి సుమారు అన్ని చోట్ల నాలుగైదు రోజులుగా కూడా మనకి ఆరు పాయింట్ రెండు డిగ్రీల వరకు కూడా ఈ యొక్క కనిష్ట ఉష్ణోగ్రతలు అనేవి తక్కువగా మనకి నమోదైనటువంటి సందర్భం కూడా చూడొచ్చు. సిటీలో కూడా సుమారు పన్నెండు పాయింట్ రెండు డిగ్రీల వరకు కూడా ఈ యొక్క కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవడం, ఒక విధంగా అర్బనైజ్డ్ పాపులేషన్ ఉన్నటువంటి సిటీలో కూడా మనకి రద్దీగా ఉన్నటువంటి ప్రాంతాల్లో కూడా మనకి వాహనాల నుంచి వెలువడేటువంటి పొగ కానీ వేడిమి వాతావరణం ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క కనిష్ట ఉష్ణోగ్రత తగ్గుదల అనేది గత నాలుగైదు రోజులుగా మనం చూడొచ్చు. రానున్న రెండు రోజులు కూడా కనిష్ట ఉష్ణోగ్రతలు ఐదు నుంచి పది డిగ్రీల వరకు కూడా నమోదయ్యే అంచనాలు మాత్రం కనిపిస్తున్నాయి.